Hi friends, welcome to my channel. So my style chutney అండి ఇది. కొత్తిమీర టమాటా చట్నీ అనమాట. సో చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. నేను నూనె పెట్టి ఫస్ట్ ఎండుమిర్చి అలాగే పచ్చిమిర్చి జీలకర్ర మూడు వేసి వేపాను. ఇది ప్రత్యేకంగా కార్తీక మాసంలో ఆనియన్స్ తినని వాళ్ళకి, అంటే స్వాములకు కానివ్వండి, ఉల్లిపాయ వెల్లుల్లిపాయలు తినని వాళ్ళకి కానీ ఈజీగా ఉంటుంది. అలాగే ఇక్కడ ఎండుమిర్చి పచ్చిమిర్చి వేగిన తర్వాత కొత్తిమీర వేసుకొని బాగా వేయించుకోవాలండి. పచ్చివాసన లేకుండా మంచిగా వేయించుకోవాలి. అలా వేయించుకున్న తర్వాత టమాటా అనేది వేసుకోవాలి. ఓకే అండి. సో ఎస్పెషల్లీ ఇది స్వాములు తినొచ్చు, చాలా ఈజీగా ఉంటుంది. వితిన్ 10 మినిట్స్లోనే మనం చేసేసుకోవచ్చు. టిఫిన్, దోశ, ఇడ్లీ, బోండా దేనికైనా కాంబినేషన్లో చాలా బాగుంటుంది. ఓకే అండి. సో ఇక్కడ టమాటా వేస్తున్నాను. ఇవి వేగిన తర్వాత, కొత్తిమీర వేగిన తర్వాత టమాటా వేస్తున్నాను అనమాట. టమాటా బాగా మగ్గించుకోవాలి, వేయించుకోవాలన్నమాట. ఓకే అండి. ఇది రైస్లో కూడా చాలా బాగుంటుంది. అంటే ఇందులో మనం చింతపండు కూడా వేయనవసరం లేదు, వెల్లుల్లిపాయ వేయనవసరం లేదు. చాలా చక్కగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టేసేసుకుని ఈజీగా మనం సర్వ్ చేసుకోవచ్చు. ఓకే అండి. టమాటా చాలా మగ్గించుకోవాలి. కొత్తిమీర అనేది బాగా మగ్గాలి, అలాగే టమాటా అనేది కూడా చాలా బాగా మగ్గాలన్నమాట. అలా మగ్గితేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ చట్నీకి ప్రత్యేకంగా మనం వేయించుకోవడంలోనే దీని టేస్ట్ అంతా ఉంటుంది. ఓకే అండి. ఇందులో మన ఇంగ్రీడియంట్స్ అనేది కూడా చాలా తక్కువ వేసుకుంటాం. ఓన్లీ ఎండుమిర్చి, పచ్చిమిర్చి, జీలకర్ర, టమాటా, కొత్తిమీర, అంతే, ఇంకేం వేసుకోం. ఓకే అండి. సో వేగిన తర్వాత కాసేపు నేను చల్లారి పెట్టుకుంటున్నాను. చల్లారిన తర్వాత మిక్సీలోకి వేసుకుని చట్నీ చేసుకోవడం. ఓకే అండి. చట్నీ చేసుకొని పోపు పెట్టేసుకోవడం మీ ఇష్టం, మీ ఏమన్నా వేసుకోవచ్చు. నేను ఓన్లీ కరివేపాకు ఒక్కటే వేసి పోపు పెట్టాను అనమాట. నేను ఇది బొండాకి సర్వ్ చేస్తాను, టేస్ట్ చేస్తున్నారు. ఓకే అండి. So like, share, subscribe to my channel. Thank you.